ఉమ్. ఏం అంశాలు చేసావు ఇవాళ?
వేయిన మాల్వాడ వేయిన మాల్వాడ
వెయ్యి వెయ్యి నామాల వాడానా?
మీ గురుగారు పేరు? మీ గురుగారు
Meenakshi madam.
ఉమ్. ఎన్ని రో ఎన్నేళ్ల నుంచి నేర్చుకుంటున్నావు నువ్వు?
One year.
బాగుందా?
మీకు ఏ ఏదేది డ్యాన్స్ వస్తుంది?
నీకు నచ్చిందా?
డ్యాన్స్ ఏదైతే వస్తుంది మీకు?
పెద్ద పెద్ద డాన్సర్ అవుతావా?
కూచిపూడి ఏది వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం అన్నీ వస్తాయా? అన్నీ వస్తాయి.
ఏం నేర్చుకున్నావు నువ్వు? కూచిపూడియా, భరతనాట్యమా? కూచిపూడియా?
మీరు ఏ ఏ క్లాస్ చదువుతున్నారు?
First
అచ్చా, మీరు పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు? What is your dream?
ఏం డ్రీమ్ నీది?
dance.
Dancer అవుతావా? గ్రేట్.
డ్యాన్స్.
ఇక్కడ ఇక్కడ
మా పాప మా పాప పేరు పరిణిత హర్షిని. వాళ్ళ గురువు గారి పేరు మీనాక్షి మేడం. ఆవిడ వన్ ఇయర్ నుంచి మా పాపకి నేర్పిస్తుంది. ఇంకా లైఫ్లో కూడా ఇంకా బాగా మా పాప ఆర్టిస్ట్ అవ్వాలని మేము బాగా కోరుకుంటున్నాము. ఆవిడ దయ వలనే ఈరోజు మేము ఇక్కడ వరకు వచ్చాము.
పర్ఫార్మెన్స్
అబ్బాయి ఇలా అవార్డు అందుకున్నాము.
పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
పెర్ఫార్మెన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ADARSHA KALA NILAYAM ఆ సంస్థకి వాళ్ళకేం?
ఆదర్శ కళా నిలయం వాళ్ళు ఈరోజు మాకు ఇలా అంది బహుమతి అందించినందుకు కృతజ్ఞతలు.
చాలా సంతోషం. ఇంకా పాపకి మీరు ఏ- ఏం చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్లో?
ఫ్యూచర్లో మంచి డ్యాన్సర్, ఒక టీచర్ టీచర్గా చేయాలనుకుంటున్నాను.
సూపర్ సూపర్. ఎలా అనిపించింది ఈరోజు ఇంత పెద్దల చేతుల మీదుగా మీ పాప అవార్డు తీసుకోవడం మీకే?
చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. మా తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఉంది.
సార్,
నంది అవార్డు ఇచ్చినందుకు అని చెప్పండి.
ఆదర్శ కళా నికేతన్ వారు మాకు ఈ నంది అవార్డు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పాప మరిన్ని ఇంకా ఎన్నో బహుమతులు సాధించాలని, మా గురువు గారు మీనాక్షి మేడం గారిని ఇంకా బాగా పాపని అభివృద్ధి దిశగా
పదంలో తీసుకెళ్ళాను.
తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చి- మేడం, మీ చిన్న పాపకు కూడా డాన్స్
అలాగే
నేర్పిస్తాము.
నేర్పిస్తారు,
చిన్న పాప కూడా ఫ్యూచర్లో కూడా ఇంకా నేర్పిస్తామండి మీనాక్షి మేడం దయ దయ వల్ల. అలాగే ఇలాంటి కళానికేతన్, ఆదర్శ కళానికేతన్ వారు ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో మంది పిల్లల్ని కూడా వెలుగులో తీసుకురావాలని కోరుకుంటున్నాను.
తీర్చిదిద్దాలని.
ఇంత చిన్న వయసులో ఇంత పెద్దోళ్ళ చేతుల మీదుగా బహుమతి అందుకోవడం పాప ఎలా, యాజ్ ఎ ఫాదర్ ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇంత చిన్న వయసులో ఇలా కళానికేతనం వాళ్ళు పెద్దవాళ్ళ చేత బహుమతి అందుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉందండి. ఇలాంటి పిల్లలకి ఇలా ఎంతో మంది ఇంకా పేద పిల్లలు ఇంకా ఉంటారు, ఎంతో మంది వాళ్ళని కూడా వీళ్ళు తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Super super.